Pura Local.
So ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక మనతో పాటు అందెశ్రీ గారు మిత్రులు ఎప్పటి నుంచో ఆయనతో పాటు కలిసి ఉన్న ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ, వేణుగోపాల్ గారు ఉన్నారు మనతో పాటు. సార్ చెప్పండి, అందె కృష్ణ గారు మీకు ఎప్పటి నుంచి తెలుసు, ఆయన ఎలా ఉండేవారు?
అందెశ్రీ గారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుసు. మేము బతుకమ్మ సినిమాలో మొదటిసారి కలిసాం. అంతకుముందు కూడా తెలంగాణ సాహిత్యంలో పరిచయమైన మనం. ఆయనది ఓరుగల్లు, నాది ఓరుగల్లు, గల్లు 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 గజ్జల బండి కాకతీయ బండి, ఆ రకంగా కాకతీయుల మీద పాట రాసింది ఆయన అప్పుడే. ఆ తర్వాత ఆయన మొదలు ఆయన కులం లేదు, ఆయన పుట్టిన తర్వాత తల్లిదండ్రులు వదిలేసుకున్నారు. వేరే ఒక దళిత కుటుంబంలో పెరిగి మల్లారెడ్డి అతని దగ్గర జీతంగా పనిచేసి ఆ తర్వాత దత్తపీఠానికి అటాచ్ అయ్యి ఆ తర్వాత ఆయన సాహిత్యం, సహజ సాహిత్యం, ఆయన సహజంగా కవిత్వం రాయడం, సహజంగా చేయడం అనేది పుట్టుకతో వచ్చింది. ఆయన దత్తపీఠం దత్తత తీసుకున్న తర్వాత సరస్వతీ మాతను పూజించేవాడు. అమ్మ నా నాలుక మీద అక్షరమేందని చెప్పేవాడు. ఆ రకంగా రెగ్యులర్గా బాసర పోయొచ్చేవాడు. మొన్ననే శృంగేరి కూడా పోయొచ్చిండు. ఆయన ఆంతరికంగా బాగా అమ్మను, శక్తిని, ఆ సరస్వతి మాతను ఆయన ఇప్పుడు కొలిచేవాడు. అందుకే ఆయన ఆ సహజంగా ఆయనకు ఆ సాహిత్యం వచ్చేది. అయితే నదిని ఆయన ప్రకృతిని, నదిని ఎక్కువగా ఆ పూజించేవాడు. నది మీద ఒక ఆ పెద్ద ఎత్తున ఒక కవిత్వం రాయాలని చెప్పి ఆయన ప్రపంచం అంతా తిరిగి వచ్చి దాన్ని మొదలుపెట్టి కొంతవరకు రాసిండు. అది పూర్తి కాకముందే వారు చనిపోవడం జరిగింది.
సార్ ఆయన ఎప్పుడు కూడా చదువుకోలేదని చెప్పేసి అన్నారు. ఆ, చదువుకున్న బ్యాక్గ్రౌండ్ ఆయనకి ఇంత సాహిత్యం అది ఎలా వచ్చింది
గుడ్లగా పశువుల సహజంగా వచ్చింది. అమ్మ అని చెప్తలేను, అమ్మే అక్షరమై నన్ను పలికిస్తున్నది అని చెప్పేవాడు. అమ్మే అక్షరమై నన్ను పలికిస్తున్నది, నాకు కులం లేదు, మతం లేదు, నన్ను రకరకాల ఏ కులం ఆ కులం, నాకు ఏ కులము లేదు, కులం దేశాన్ని, మతం ప్రపంచాన్ని నాశనం చేస్తున్నది, నాకు కులం లేదు, నేను మనిషిని, మానవీయ కోణంలోనే ఆయన మాట్లాడేవాడు. ఆయనకు స్వార్థం లేదు. ఆయన సాహిత్యాన్ని ఎప్పుడు కూడా డబ్బులకు అమ్ముకోలేదు, పేరు ప్రఖ్యాతుల కొరకు కూడా ప్రయత్నం చేయలేదు. ఆయన సహజంగా జీవించేవాడు. ఐదుగురు నలుగురు పిల్లలు, ఒక కొడుకు, ముగ్గురు బిడ్డలు, ఒక బిడ్డ పెళ్ళయింది. అది కాబట్టి ఆయనకు సొంత ఇల్లు కూడా లేదు. ఇక్కడ ఒక చిన్న రూమ్ ఉన్నది. ఈ మధ్యలోనే ఆయనకు తెలంగాణ కవులకు రాష్ట్ర ప్రభుత్వం అవార్డు పేరు మీద కొన్ని డబ్బులు ఇస్తే దాని మీద ఒక చిన్న ఇల్లు నిర్మాణం అవుతున్నది. కానీ పూర్తి కాకముందే వారు చనిపోవడం జరిగింది. అందులో కూడా నేను ఉండను, నా పిల్లలకే అయిపోతుంది, నేను ఎక్కడ ఉండను, నేను ఒక సింపుల్గా ఎట్లా సా నేను సింపుల్గా ఉన్నాను, సింపుల్గా చనిపోవాలి అంటే ఎవరికి తెలియకుండా అమాయక అంటే మనం సహజ మరణం ఉండాలి, సహజంగా పోవాలి, పేరు కీర్తుల కొరకు ప్రయత్నం చేయకూడదు అన్నట్టు మాతోని షేర్ చేసుకున్నాను.
చెప్పేసి. ఆయన కవి కవిత్వంతో పాటు ఆ, ఆయన వ్యక్తిగతంగా ఎలా ఉండేవారు సార్ మిగతా వాళ్ళందరూ?
అందరితోని అంటే అందరితోని ఆయన ఒక భావుకుడు, అందరితోని కలిసిమెలిసి ఉండే అజాత శత్రువు, ఆయన శత్రువు అనేవారే లేరు. ఆయన ఆయన చెప్పదలుచుకుని చెప్పేవాళ్ళు కొందరు నచ్చేది, కొందరు నచ్చకపోయేది. ఇప్పుడు జయ జయ హే తెలంగాణ గీతాన్ని ఆయన రాసిన దాన్ని ఆయన ప్రార్థనా గీతంగా పదిహేళ్ళ తర్వాత ఆవిష్కరించడం జరిగింది. కానీ ఆయన ఏది చేసినా కూడా ఆయన ఆంతరికంగా లోపల నుంచి వచ్చిన దాన్ని ఆవిష్కరించి ఆయన చేసేది, కానీ ఏదో రాజకీయ ప్రభావ రాజకీయాలకు ప్రభావితం అయ్యేవాడు కాదు. రాజకీయ ఒక రాజకీయ పార్టీ పరిధిలో ఉండే వ్యక్తి కాదు
ఇప్పుడు ఆయన సడన్ గా హార్ట్ స్ట్రోక్ రావడానికి కారణం ఏంటంటారు? అంటే ఆయన జీవన శైలి అనేది ప్రభావం చూపిందంట.
ఆయన. శాకాహారి, మందు కానీ మాంసం కానీ బై బర్త్ నుంచి ముట్టేవాడు కాదు. ఆయన ప్యూర్ శాకాహారి, ఆధ్యాత్మికంగా బాగా ఉండేవాడు, అమ్మను కొలిసేవాడు. అయితే ఆయనకు కొద్దిగా సరే ఈ శృంగేరి వచ్చిన తర్వాత మరి చలికాలం వచ్చింది కాబట్టి ఆయన కొద్దిగా సర్ది అట్లాంటి ఉబ్బసం లాంటివి కూడా ఉండేది. మరి ఏమైంది తెలియదు, ఆయన చనిపోతాడని ఎవరు అనుకోలేదు. కానీ ఆల్ ఆఫ్ ఏ సడన్ గా ఆయన రాత్రి నాలుగు గంటల వరకే తెల్లారి వరకు వాళ్ళ కొడుకు పోయి చూసే వరకే చనిపోయి ఉన్నాడు. అది దురదృష్టం, అది హార్ట్ అటాక్ అని అంటున్నారు. ఆయన ఏదో ఒకటి అంటే ఆయన అరవై ఐదు సంవత్సరాలు ఉన్నాడు ఇప్పుడు, దాదాపు అరవై నాలుగు అరవై ఐదు సంవత్సరాలు
కొంచెం చిన్న వయసు చెప్పుకోవాలి.
అంతే. ఆయన చనిపోతాడని ఎవరు అనుకోలేదు.